ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Breaking news. Nilofer ఆసుపత్రి ఆవరణలో రాత్రికి రాత్రే ప్రైవేట్ మందుల షాప్ నిర్మాణం జరుగుతుంది. కోట్ల రూపాయల చేతులు మారినట్లు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. సీఎం, మంత్రి ఆదేశాల మేరకనున్న సూపరింటెండెంట్ డాక్టర్ రవికుమార్. నీలోఫర్ హాస్పిటల్ ఆవరణలో ఉన్న పార్క్ స్థలంలో రాత్రికి రాత్రే ప్రైవేట్ మెడికల్ షాప్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. సర్కారు జాగాలో మెడికల్ షాప్ నిర్మాణానికి ఎలాంటి పర్మిషన్ లేకుండా అక్రమంగా నిర్వహిస్తున్న వైనం. ఇంత జరుగుతున్నా అటు ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోకపోవడంపై విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నిర్మాణం కోసం వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న అధికారుల వరకు పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయని అయితే వినిపిస్తున్నాయి. హాస్పిటల్ ఎంట్రన్స్ లో ఉన్న పిల్లలు ఆడుకునే పార్క్ స్థలంలో ప్రైవేట్ మెడికల్ షాప్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేసి రాత్రి పనులు ప్రారంభించి తెల్లవారేసరికి గోడలు కూడా లేపిన వైనం కనిపిస్తుంది. సిటీలోని ప్రధాన దవాఖానలైన ఉస్మానియా, గాంధీల్లో కొనసాగుతున్న ప్రైవేట్ మెడికల్ షాపుల మాఫియా ఇది. దీనికి వైద్యాధికారులు సహకారం ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. సీఎం కార్యాలయంతో పాటు మంత్రి, కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చారన్నది సూపరింటెండెంట్ రవికుమార్ చెప్తున్నారు. కానీ మేం ప్రైవేట్ మెడికల్ షాప్ నిర్మాణానికి అనుమతి ఇవ్వలేదని కలెక్టర్ కార్యాలయం నుండి ప్రకటన వెలువడం గమనార్హం.